Welcome to MASS TV. Kakinada యాంకరేజి పోర్ట్ ద్వారా పీడిఎస్ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోకుండా నిరోధించేందుకు పటిష్టమైన నిఘా, నిశితమైన తనిఖీ వ్యవస్థలను ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. కాకినాడ యాంకరేజీ పోర్టు ద్వారా పీడిఎస్ బియ్యం అక్రమంగా విదేశాలకు తరలిపోకుండా నిరోధించేందుకు పటిష్టమైన నిఘా, నిశితమైన తనిఖీ వ్యవస్థలను ఏర్పాటు చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. కాకినాడ యాంకరేజ్ పోర్టు నుండి విదేశాలకు పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్నారనే సమాచారంతో యాంకరేజీ పోర్టులో స్టేల్లా ఎల్ నౌకలో లోడింగ్ జరుగుతున్న బియ్యాన్ని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయన రెవెన్యూ మైరైన్ బియ్యాన్ని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఆయన రెవెన్యూ, మైరైన్, పోలీస్, టెక్నికల్ అధికారులు, పోర్టు సిబ్బందితో కలిసి తీరంలోని రాష్ట్ర ప్రత్యేక రక్షణ దళం కార్యాలయం నుంచి సముద్రంలో లంగరు వేసిన ఈ షిప్పు వద్దకు చేరుకుని తనిఖీలు చేశారు. నౌకలో అప్పటికే లోడ్ చేసిన బియ్యం నమూనాలను సేకరించి సిబ్బందిని లోడ్ చేసిన బియ్యం గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన యాంకరేజ్ పోర్టుకు చేరుకుని తనిఖీ వివరాలను మీడియా ప్రతినిధులకు తెలియజేశారు. ఈ తనిఖీల్లో జిల్లా కలెక్టర్ వెంట కాకినాడ RDO S Mallibabu, port CI P Sunil Kumar, AP SPF అధికారి ఓ శ్రీధర్, పోర్టు కన్వర్టేటర్ వీరబాబు, టెక్నికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఉందా?
లేదు సార్.
ఇలా పెట్టి అక్కడ పైప్ పైకి వెళ్ళిపోతుంది. ఇదేం కెమికల్?
ఇది పొటాషియం థయోసైనేట్ 2NH3.
ఎలా తెలుస్తుంది ఇప్పుడు అడిగితే?
డార్క్ రెడ్లో కనిపిస్తుంది, మెయిన్ కలర్లో అయిపోతుంది.
ఇది కాదు, అది
ఇది కాదు.
ఇమ్మీడియట్గా అయిపోతుందా?
అవును సార్.
ఇందులో లేవంటారు అయితే.
లేదు సార్.
ట్రై చేద్దాం. కనిపిస్తుందా మీకు విజువల్ ఇన్స్పెక్షన్లో?
స్వామి నమ్మండి.
అర్థమైందా కదా?
అవును సార్, బాయిల్ చేస్తాం, ఇదంతా బాయిల్ అండి.
పర్సెంట్ కాటన్ సార్.
బ్రో. అజయ్, ఆర్డీఓ గారు వద్దులేండి. ఆర్డీఓ గారిని అక్కడే ఉండమని చెప్పండి. ఆర్డీఓ గారు ఏది? మీరు ఆగండి, కూర్చొని ట్రై చేయండి. నార్మల్ రైస్ అది, ఇది రా రైస్ కదా? ఇవి కెర్నల్సే కదా? కదా.
చూడండి.
ఒకసారి మట్టి అది కెమికల్ ఏది?
కప్పుకోరు, కప్పుకోరు. అటు పక్క వెళ్ళిపోయింది.
చారానికి అది కూడా ఒక శాంపుల్ తీసుకొచ్చేయండి. చారానికి వెళ్ళిపోతాను చాలే.
పక్కరమ్మని.
అది కెమికల్ వేస్తాను.
సార్, అక్కడ రైస్ ఉంది చూడండి సార్.
పికప్ ఒకసారి.
తొందర పెట్టండి.
ఇవన్నీ 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి not 1 year ఎవరు వాళ్ళు కృష్ణ సముద్రాలు స్ట్రీట్ చెక్ వెళ్తారు. మాకు తెలియదు కదా ఇంట్లో. ఇది 2 lakh.
ఇండియన్ పేరు పెడతారు, కాలింగ్ మీరు చేస్తారా?
వెదర్ కాలింగ్ మేము చేస్తాం సార్. అంటే మా చార్టర్ చేసుకుంటారు సార్.
దీని నుంచి మొత్తం ఆల్ కంపార్ట్మెంట్స్ యాక్సెస్ చేయొచ్చా? ఈచ్ కంపార్ట్మెంట్ ఎంత సైజ్? 5 అంతే కదా. 52,000.
స్టవేజ్ ఉంటుందా? Okay. Chief chief.
Stella L కదా, స్టెల్లా ఎల్ అని ఒక షిప్లో ఈ ఇల్లీగల్గా ఈ పీడిఎస్ రైస్ తీసుకెళ్తున్నాను ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఉంటే ఒకసారి చూసొద్దాము, ఏంటి ఎలా జరుగుతుంది, ఎంత ఉందనేది చూసాము. సో మొత్తం 5 హ్యాచెస్ ఉంటే ఆల్ 5 హ్యాచెస్కి అలాంగ్ విత్ టెక్నికల్ టీమ్ ఈరోజు వెళ్ళటం అండ్ శాంపిల్స్ అక్కడ ఇక్కడ మన కెమికల్స్ తీసుకెళ్ళి చెక్ ఇప్పుడు ఎక్కడైతే ఎలా అయితే ఇక్కడ చెక్ పోస్ట్లో మనం చెక్ చేస్తున్నామో అలాగే అక్కడ మీకు శాంపిల్స్ అది ఎనీవే మా కెమెరామెన్ కూడా మీకు వీడియో షేర్ చేస్తారు. So it was surprise one, so మీకు ఇంటిమేట్ చేయలేకపోయాం. సో చెక్ చేయడం జరిగింది. అందులో ఆల్మోస్ట్ 52,000 టన్స్ ఆఫ్ కెపాసిటీకి గాను ఒక 38,000 టన్స్ వరకు ఆల్రెడీ లోడింగ్ జరిగింది. ఆ లోడింగ్ జరిగిన వాటిల్లో క్లోజ్ టు 640 టన్స్ మాత్రమే మనకి పీడిఎస్ రైస్ ఉన్నట్టు అనిపించింది. ఆ 640 టన్స్ కూడా రీసెంట్గా మనం సీజ్ చేసి బ్యాంక్ గ్యారంటీ తీసుకొని రిలీజ్ చేసిన స్టాక్ లాగా అనిపించింది. సో ఇది ప్రిలిమినరీగా మనం ఇప్పుడు అర్థమైంది. నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళి కొంచెం వాళ్ళ బిల్స్ అవన్నీ తెప్పించుకొని చూస్తే మనకు కొంచెం కాంక్రీట్ డీటెయిల్స్ తెలుస్తుంది. మోర్లెస్ అంతా బాయిల్డ్ రైస్ అలా ఉంది. Otherwise it's all fine. Thank you. ఇంకేమైనా ఉన్నాయా? Thank you.